Hi guys, welcome to my channel. ఈ వారం అయితే నాలుగో వారం పూజను అయితే చేసుకున్నాను నేను మా ఇంట్లో. ముందు రోజు నైట్ అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజా మందిరంలో బియ్యపు పిండితో ముగ్గులు అయితే వేసుకున్నాను. చూసారు కదా ఎంత నిండుగా ఉందో. స్వామివారి పీటకు కూడా ముగ్గులు వేసుకొని గడప దగ్గర కూడా వేసుకున్నాను. అలాగే ముందు రోజు నైట్ స్వామివారికి తులసి దళాలతో మాలను అయితే కట్టుకున్నాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో తులసి దళాల మాల అనేది. ముందుగా ఇంట్లో పూజా మందిరంలో పూజను అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా అలాగే స్వామివారి పూజను అయితే స్టార్ట్ చేశాను. చాలా మంచిది అని అన్నారు, అందుకని చెప్పేసి పసుపు రంగు క్లాత్ని అయితే వేసుకున్నాను. ఇంకా ముందుగా స్వామివారికి బొట్టునైతే పెట్టుకున్నాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాల మాలను అయితే వేసేసాను. చూసారు కదా ఎంత నిండుగా ఉన్నారో స్వామివారు. అసలు చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. ఇంకా స్వామివారిని పూజ చేసుకోవడానికి విగ్రహాన్ని అయితే నేను తీసుకున్నానండి. ఆ విగ్రహాన్ని కూడా పెట్టేసుకున్నాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన వరిపిండి ప్రమిదలకైతే ఆ స్వామివారి నామాలు అయితే వేశాను. చూసారు కదా ఎంత టైం పట్టిందో అసలు వేయడానికి అయితే. మా వారు అయితే చాలా హెల్ప్ చేశారండి నాకు ఈ వారం అయితే. ఇంకా స్వామివారికి ప్రసాదాలు ఏం పెట్టానా అని చూస్తున్నారా? ఈ వారం అయితే నువ్వు ఉండలు, ఎర్రనొక్కు ప్రసాదం, అలాగే పరవన్నం, చలివిడి వడపప్పు, అలాగే మినపరుప్పుతో గారెలు అయితే వేసుకున్నాను స్వామివారికి ఎంతో ఇష్టం.
అలాగే
ఆలోచించకుండా పూజనైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా మేమైతే ఈ వారం అయితే ఇలా చేసుకున్నాను ప్రసాదాలు అయితే నేను. ఇంకా పూజకైతే సిద్ధం చేసుకున్నాను అన్నీ. ఇంక ఇలాగా నేనైతే ఇంక పూజనైతే గణపతిని అయితే పూజ స్టార్ట్ చేసుకుందామని నేనైతే గణపతి మంత్రాలు అనేవి చదువుతున్నాను. మా వారైతే ఇంక గణపతి పూజన అనేది చేస్తున్నారు. ఇంకా గణపతికి అనేది పూజ చేసేటప్పుడు తులసి పత్రితో పూజ అనేది చేయకూడదు కాబట్టి ఇంకా మా వారు అక్షంతలు, పువ్వులు, పసుపు కుంకుమతో మాత్రమే చేస్తున్నారు. ఇంకా అలాగే లక్ష్మీదేవి పూజ కూడా చేసుకున్నారు. ఇంకా మన స్వామివారికి అయితే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే చదువుకున్నాను.
చదువుకున్నాను.
అలాగే స్వామివారి కథను కూడా చదువుకొని పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇంకా చూసారు కదా ఫైనల్గా పూజ అనేది అయిపోయింది. స్వామివారు ఎలా ఉన్నారో. అలాగే ఇంకా మా వారు అయితే హారతి అనేది ఇచ్చేసారు. మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉందండి ఈ వారం అయితే నాకు పూజ చేసుకున్న తర్వాత. అలాగే ఇంకా మా పూజా మందిరంలో కూడా స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత పూజా మందిరంలో కూడా హారతి అనేది ఇచ్చేసుకొని ఇంకా ఫైనల్గా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాము. చూసారు కదా ఈ వారం అయితే స్వామివారికి నేను అనుకున్న విధంగానే పూజ అయితే చేసుకున్నాను. ఎలా చేసుకోవాలని అనుకున్నాను నేను, అలాగే అయింది. ఇంకా స్వామివారి అనుగ్రహం నాకు కలగాలని నేను స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఈ ముందు వారం కూడా మా వారు నేను కలిపే చేసాము. ఈ వారం కూడా మేము కలిపే చేసుకుంటున్నాము. 4 వారాలు కూడా మేము కలిపే చేసామండి. ఇద్దరం కలిపి చేస్తున్నాం కదా, చాలా మనశ్శాంతిగా ఉంటుంది అసలు. ఇద్దరం కలిపి చేయడానికి అయితే అస్సలు అవ్వదనుకున్నాను, కానీ ఆ స్వామివారి అనుగ్రహం కలిగింది మాకు. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచండి. Bye bye.